ఫ్రెండ్స్ ఈ వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన చేసింది ఎవరు ఆప్షన్ ఏ నరేంద్ర మోదీ ఆప్షన్ బి అటల్ బిహారీ వాజ్పేయి ఆప్షన్ సి ఎల్కే అద్వానీ ఆప్షన్ డి రాజ్నాథ్ సింగ్ యువర్ టైం స్టార్ట్ నౌ రేస్ ఆప్షన్ ఏ నరేంద్ర మోదీ అయోధ్య రామ మందిరానికి ఎన్ని గోపురాలు ఉంటాయి ఆప్షన్ ఏ ఒకటి ఆప్షన్ బి రెండు ఆప్షన్ సి మూడు ఆప్షన్ డి నాలుగు యువర్ టైం స్టార్ట్ నౌ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ ఒకటి అయోధ్య రామమందిరంలో ఏ పండుగను ఘనంగా జరుపుకుంటారు ఆప్షన్ ఏ దీపావళి ఆప్షన్ బి హోలీ ఆప్షన్ సి రంజన్ ఆప్షన్ డి క్రిస్మస్ ఎవర్ టైమ్ స్టార్ట్ నౌ ధ్యాన్ సరేస్ ఆప్షన్ ఏ దీపావళి శ్రీరాముడి జీవితంతో ముడిపడి ఉన్న ఇతిహాసం ఏది ఆప్షన్ ఏ మహాభారతం ఆప్షన్ బి రామాయణం ఆప్షన్ సి భగవద్గీత ఆప్షన్ డి పురాణం ఎవర్ టైం స్టార్ట్ నౌ ధ్యాన్ సరేస్ ఆప్షన్ బి రామాయణం అయోధ్య రమమందిరం రూపశిల్పి ఎవరు ఆప్షన్ ఏ విశ్వనాథ్ ఆప్షన్ బి విశ్వకర్మ ఆప్షన్ సి చంద్రగుప్త మౌర్య ఆప్షన్ డి బాబర్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ధ్యాన్సరీస్ ఆప్షన్ బి విశ్వకర్మ అయోధ్య రామ మందిరం నిర్మాణానికి ఏ సామాగ్రి ఉపయోగించారు ఆప్షన్ ఏ మార్బుల్ ఆప్షన్ బి గ్రానైట్ ఆప్షన్ ఇసుకరాయి ఆప్షన్ డి సున్నపురాయి ఎవర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఇస్ ఆప్షన్ ఇసుకరాయి అయోధ్య రామమందిరం గోపురం ఎత్తు ఆప్షన్ ఏ నూట ఎనిమిది అడుగులు ఆప్షన్ బి నూట ఇరవై ఎనిమిది అడుగులు ఆప్షన్ సి నూట నలభై ఒకటి అడుగులు ఆప్షన్ డి నూట యాభై ఒకటి అడుగులు యవర్ టైమ్ స్టార్ నౌ ధ్యాన్ సరీస్ ఆప్షన్ సి నూట నలభై ఒకటి అడుగులు అయోధ్య రామ మందిరం నిర్మాణానికి మట్టిని పంపిన దేశం ఏది ఆప్షన్ ఏ నేపాల్ ఆప్షన్ బి థాయ్లాండ్ ఆప్షన్ సి అమెరికా ఆప్షన్ డి భూటాన్ ఎవర్ టైమ్ స్టార్ట్ నౌ ధ్యాన్స్ రేస్ ఆప్షన్ బి థాయ్లాండ్